మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వైసీపీ అధినేత YS Jagan నిర్వహిస్తున్న Bus Yatra దిగ్విజయంగా సాగుతున్న సంగతి తెలిసిందే. ఇడుపులపాయలో మొదలైన యాత్ర Visakhapatnam వరకు సాగింది. ఈ క్రమంలో సోమవారం విశ్రాంతి తీసుకోవడం జరిగింది. మొత్తం ఇరవై రోజుల పాటు సాగిన ఈ యాత్ర మంగళవారం ఇరవై ఒకటో రోజు యాత్ర ప్రారంభం కాబోతోంది. ఈ సందర్భంగా ఇరవై ఒకటో రోజు జగన్ Bus Yatra షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు ఎండాడ ఎంవివి సిటీ రాత్రి బస్సు నుంచి బయలుదేరి మధురవాడ మీదుగా అనంతపురం చేరుకుని చెన్నాస్ కన్వెన్షన్ హాల్ వద్ద సోషల్ మీడియా కార్యకర్తలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటారు. అటు తర్వాత తగారపు వలస మీదుగా జొన్నాడ చేరుకుంటారు. జొన్నాడ దాటిన తర్వాత భోజన విరామం తీసుకుని బొద్దవలస మీదుగా సాయంత్రం మూడున్నర గంటలకు చెల్లూరు వద్ద బహిరంగ సభలో ప్రసంగిస్తారు. అటు తర్వాత చింతవలస, భోగాపురం, రణస్థలం మీదుగా అక్కివలస రాత్రి బస శిబిరానికి చేరుకుంటారు. ఇంకా రెండు రోజులు మాత్రమే Bus Yatra సాగనుంది. దీంతో దిగ్విజయంగా పటిష్టమైన భద్రత మధ్య యాత్ర సాగేలా వైసీపీ నేతలు సిద్ధం కావడం జరిగింది. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఎన్నికలను YS Jagan చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితులలో అధికారం చేజారిపోకుండా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో మేమంతా సిద్ధం బస్సు యాత్రకి భారీ ఎత్తున జనస్పందన రావడంతో వైసీపీ శ్రేణులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.